Audio Jungle.
సరిగ్గా పట్టుకో.
రైట్ పాయింట్ బాగుంది ఈడ.
మాకంటే మీరే హైయెస్ట్.
మీది మాది ఏం లేదు, అంతా మందే.
ఒక్క నిమిషం ఇస్తావా? దాంట్లో ఇది మా మెసేజ్ పంపిస్తా వాట్సాప్.
దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదించండి.
అది ఏ రోజైనా కావచ్చు.
అది ఏ రోజైనా, సోమవారమో మంగళవారమో సంబంధమే లేదు. డిసెంబర్ 25 ఎంతనో ఇది ఎంత.
వల్ల మీరేమో వన్ బైలో వస్తారు.
ఇదే హాస్పిటల్ బ్యాగ్ పెద్దగా పెట్టుకోండి.
రండి.
టీబీ ఓడిపోతుంది, టీబీ ఓడిపోతుంది, టీబీ ఓడిపోతుంది,
దేశం గెలుస్తుంది. దేశం గెలుస్తుంది. దేశం గెలుస్తుంది.
టీబీకి మందులు, టీబీకి మందులు, టీబీకి మందులు.
ఏం వెళ్తా?
వీడియోనా? అట్లా వెనక్కి బా.
జ్ఞానంతో టీబీ వ్యాధి పట్ల భయాన్ని తొలగిస్తాను.
జ్ఞానంతో టీబీ వ్యాధి పట్ల భయాన్ని తొలగిస్తాను.
నేను అప్రమత్తంగా ఉంటాను.
నేను అప్రమత్తంగా ఉంటాను.
టీబీకి సంబంధించిన వివక్ష మరియు కళంకాన్ని అంతం చేస్తాను.
టీబీకి సంబంధించిన వివక్ష మరియు కళంకాన్ని అంతం చేస్తాను.
నేను టీబీ రహిత భారత్ కోసం నన్ను నేను అంకితం చేస్తున్నాను.
నేను టీబీ రహిత భారత్ కోసం నన్ను నేను అంకితం చేస్తున్నాను.
టీబీ హరేగా, దేశం జీతేగా.
టీబీ హారేగా, దేశ్ జీతేగా.
టీబీ హరేగా, దేశం జీతేగా.
టీబీ హారేగా, దేశ్ జీతేగా. టీబీ హారేగా, దేశ్ జీతేగా.
ఇట్లే పోదాం రామా. ఇప్పుడు టీబీ ఓడిపోతుంది, దేశం గెలుస్తుంది. టీబీ ఓడిపోతుంది, దేశం గెలుస్తుంది. టీబీ ఓడిపోతుంది, టీబీ ఓడిపోతుంది, టీబీ ఓడిపోతుంది. క్షయవ్యాధి అంటువ్యాధి, క్షయవ్యాధి క్షయవ్యాధి క్షయవ్యాధి. టీబీకి మందులు
ఉచితం.
Start sir.
దగ్గర.
ఈరోజు జాతీయ క్షయ నివారణ దినోత్సవము, ప్రపంచ క్షయ నివారణ దినోత్సవము. రాబర్ట్ కాక్ అనే శాస్త్రవేత్త జన్మదినం సందర్భంగా ప్రతి సంవత్సరము ఇదే రోజున మనము అంతర్జాతీయ క్షయ నివారణ దినోత్సవం చేసుకుంటుంటాము. ఈరోజు భారతదేశం పరిస్థితి ఎట్లా తయారైపోయిందంటే, ప్రపంచం మొత్తం మీద అత్యధిక టీబీ కేసులు ఉన్న దేశం ఏదన్నా ఉందంటే అది భారతదేశమే. మనకన్నా పూర్ కంట్రీస్ చాలా ఉన్నాయి కానీ ప్రపంచంలో, కానీ టీబీ మాత్రం మన దగ్గర చాలా ఎక్కువగా ఉంది. రోజు రోజుకి ఇంకా కేసులు ఎక్కువ పెరిగిపోతున్నాయి. రకరకాలుగా ఎండిఆర్ అని, ఎక్స్ట్రీమ్ ఎండిఆర్ అని చెప్పేసి టీబీ లక్షణాలు ఉన్న వాళ్ళు కూడా సమీపం ఉన్న ఆరోగ్య కేంద్రాలకు వెళ్ళి పరీక్షలు చేయించుకోకపోవడం, చేయించుకున్న వాళ్ళు కూడా టీబీ మందులు పూర్తి కోర్సు వాడకపోవడం, వాటి సిమ్టమ్స్ అంటే దగ్గు కానీ, ఆయాసం కానీ, జ్వరం కానీ తగ్గిపోయిన వెంటనే మందులు తినడం మానేస్తున్నారు. అలా చేయకుండా కంప్లీట్ కోర్సు, మేము ఎన్ని రోజులు చెప్తామో అన్ని రోజులు కంప్లీట్ కోర్సు తినేస్తే ఈ టీబీ అనేది ఖచ్చితంగా మనం నివారణ చేయొచ్చు. ఇంకొకరికి పాకుండా చూసుకోవచ్చు మన నుంచి ఇంకొకరికి కూడా. కాబట్టి ఖచ్చితంగా ఇంతకుముందు అయితే 3 వారాల మించి దగ్గు ఉంటే పరీక్ష చేయించుకోమని చెప్పేవాళ్ళము. అది 2 వారాలకు వచ్చింది. ఇప్పుడు ఒక వారమే. ఒక వారానికి మించి దగ్గకుండా జలుబు కానీ దగ్గు కానీ సాయంత్రం పూట జ్వరం రావడం కానీ లక్షణాలు కనపడితే ఖచ్చితంగా సమీపంలో ఉండే ఆరోగ్య కేంద్రానికి వెళ్ళి గల్ల పరీక్ష చేయించుకోవడం, ఎక్స్రే చేయించుకోవడం, డాక్టర్ గారిని కలిసి మందులు రాయించుకోవడం లాంటివి చేయాలి. వాటిల్లో ఫలితం ఏదైనా వస్తే పాజిటివ్ కానీ మందులు పూర్తిగా గవర్నమెంట్ సహకారంతో మందులు ఇస్తున్నాము. తర్వాత వాళ్లకు ప్రతి నెల రేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరికైనా సరే ఏ సిమ్టమ్ కనిపించినా సమీపంలో ఉండే కదిరి గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి గల్ల పరీక్ష, ఎక్స్రే ఇక్కడ మనం పూర్తిగా ఉచితంగా చేస్తాము. అది చేయించుకొని దీని ద్వారా ఖచ్చితంగా మందులు వాడి పూర్తిగా టీబీ నుంచి విముక్తులు కావాలని కోరుకుంటున్నాను. టీబీ పాజిటివ్ అని వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా మాస్క్ వేసుకోవాలి, ఓపెన్గా ఎప్పుడు దగ్గకూడదు. ఆ వచ్చిన గల్లని ఖచ్చితంగా మూత ఉన్న ఒక డబ్బాలో వేసి సాయంత్రంకు పట్టిన తర్వాత దాని ఎక్కడైనా గుంత తీసి పూడ్చిపెట్టడమో కాల్చేయడమో చేయాలి, కానీ ఓపెన్గా పడేయకూడదు. దాని మీద ఈగలు వాలి అది వెళ్ళకైనా ఆహార పదార్థాలు వాలితే అది తిన్న వాళ్ళు కూడా మళ్ళీ వాళ్ళ ద్వారా ఒక టీబీ వస్తుంది. కాబట్టి ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా, వృద్ధులున్నా, షుగర్ పేషెంట్లు ఎవరైనా ఉన్నా చాలా జాగ్రత్తగా ఉండాలి. పూర్తిగా ప్రోటీన్ ఆహారం బాగా తీసుకోవాలి. చెప్పిన టైంకి మందులు వాడాలి, మధ్యలో ఆపకుండా. మధ్యలో మళ్ళీ ఒకసారి రక్త పరీక్షలు కానీ గల్ల పరీక్షలు అవసరం మళ్ళీ చేసుకోవాలి. ఈ జాగ్రత్తలు తీసుకుంటా ఉంటే త్వరలో మనం భారతదేశాన్ని టీబీ రహిత దేశంగా చేసుకోవచ్చు. అది మన చేతుల్లో ఉంది. కాబట్టి దయచేసి అందరూ ఎవరికైనా లక్షణాలు కనబడితే ఏరియా హాస్పిటల్ కదిరికి వచ్చి పూర్తి ఉచితంగా గల్ల పరీక్ష మరియు ఎక్స్రేలు చేయించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఏమిచ్చినాం? టీబీ ఓడిపోతుంది, దేశం గెలుస్తుంది అని. మనం ఈ పని చేసినప్పుడే టీబీ ఓడిపోతుంది, దేశం అంటే మనమంతా గెలుస్తాము. అంటే టీబీ జబ్బును మనము నిర్మూలించడానికి అవసరం. అప్పుడు నిర్మూలించాలంటే.
నా తోటి సభ్యులకు నమస్కారాలు. ఈరోజు మనం ఒక శ్లోకం చెప్పాం, గుర్తుందా? టీబీ ఓడిపోతుంది, దేశం గెలుస్తుంది. గెలుపోటములు ఎక్కడుంటాయి? మామూలుగా యుద్ధం చేసే టైంలోనే ఉంటాయన్నమాట. సో మనము ఒక వ్యాధితో యుద్ధం చేస్తున్నాం, ఒక వ్యాధి కాదు, ఒక వ్యాధులతో మనం యుద్ధం చేస్తున్నాం. యుద్ధం చేసే వ్యక్తులు ఎలా ఉండాలి? సైనికులు చాలా దృఢంగా ఆరోగ్యంగా ఉండాలన్నమాట. ఆరోగ్యంగా ఉండాలంటే మనం ఏం చేయాలి? ప్రతి ఒక్కరు కూడా ఈ చిన్న సలహాను పాటిస్తారని కోరుకుంటున్నాను. ప్రతిరోజు కూడా కనీసం ఒక 30 నిమిషాలు మీ సొంతంగా, మీ స్వతహాగా ఫిజికల్ యాక్టివిటీస్ చేసుకోవడం అలవాటు చేసుకోండి. నేనే కాదు మాట చెప్తాను, మన దేశ ప్రధాని కూడా ఇదే మాట చెప్తున్నాడు. మనకు రాబోయే కాలంలో డాక్టర్స్ కన్నా న్యూట్రిషన్ సెంటర్స్ ఎక్కువ అవసరం అవుతాయంట. అందుకోసమనే మీరే మీ ఇళ్లలోనే మీరే స్వతహాగా సొంతంగా కనీసం రోజుకు 30 నుంచి 40 నిమిషాలు ఫిజికల్ యాక్టివిటీస్ అలవాటు చేసుకుంటే కనుక అంతకు మించిన ఆరోగ్యం ఒకటి ఉండదు. ఓకేనా? ఈ అవకాశం ఇచ్చినట్టు మీకు అందరికీ ధన్యవాదాలు. Thank you.
మనం మామూలుగానే హెల్త్ గురించి మనం పనిచేస్తున్నాం కాబట్టి, హెల్త్లో పనిచేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్క వ్యాధి మీద మనము మాట్లాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో రాని మనకేంటంటే తీవ్రమైన వచ్చే వ్యాధులు ఏంటంటే టీబీ, లెప్రసీ ఇవన్నీ వస్తాయి కాబట్టి దీని మీద మనం ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయాల్సి వస్తుంది. మనం ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఏంటంటే ఫీల్డ్లోకి పోయినప్పుడు దానికి సంబంధించినటువంటి సిమ్టమ్స్ ప్రజలకు తెలియజేయడం. ఇప్పుడు కుష్టి వ్యాధి, లెప్రసీ, సారీ టీబీ అనుకోండి, టీబీ అన్నప్పుడు ఏం చేయాలా, జ్వరం వస్తుందా, నైట్ ఫీవర్ వస్తూ ఉందా, దగ్గుందా, 3 వారాల పాటు దగ్గుందా, ఆకలి తక్కువ ఉందా, బరువు తగ్గుతున్నారా, ఇవన్నీ సిమ్టమ్స్ చెప్పి అట్లా సిమ్టమ్స్ ఉండే వాళ్ళని మనం స్పుటమ్ టెస్ట్కు అట్లా పంపించగలిగితే కానీ మనం నెంబర్ ఆఫ్ కేసెస్ మనం ఐడెంటిఫై చేసేదానికి ఆస్కారం. సో మనం ఈరోజు ప్రపంచ క్షయ నివారణ దినోత్సవం జరుపుకుంటున్నాం కాబట్టి ఈ సందర్భంగా ఎక్కువ కేసులు తీసుకొచ్చి సమాజానికి ఎక్కువ సేవ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
ఎలా వస్తుంది అన్న విషయాలు చాలాసార్లు మనం చెప్పుకున్నా కూడా ఇప్పుడు మళ్ళీ తిరిగి ఒకసారి మనం రిపీట్ చేసుకుందాం. క్షయవ్యాధి ఎలా వస్తుంది అంటే ఒక మనిషి యొక్క నోటి తుంపర్లు కానీ, లాలాజలం అంటే ఎంగిలి కానీ, గల్ల కానీ ఎక్కడ పడితే అక్కడ ఉంచితే ఆ వ్యక్తిలో బ్యాక్టీరియా అనేది ఉండి ఉంటే అది ఖచ్చితంగా గాలిలో వ్యాపిస్తుంది. అప్పుడు ఎదుటి వ్యక్తి ఎవరైనా కావచ్చు, ఆరోగ్యవంతుడు కావచ్చు, అనారోగ్యవంతుడు కావచ్చు, పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఆ బ్యాక్టీరియాని పీలిస్తే మనం సరిగా తిండి తీసుకోకుండా పోతే ఇమ్యూనిటీ తగ్గినప్పుడు ఈ వ్యాధి అనేది బయటపడుతుంది. ఈ వ్యాధి బయటపడినప్పుడు ఏ లక్షణాలు కనపడతాయి మనకి? 2 వారాలకు మించి దగ్గు, సాయంత్రం పూట జ్వరము, బరువు తగ్గిపోవడము, దగ్గినప్పుడు గల్లలో రక్తం పడడం, ఈ లక్షణాలు ఉన్న వారిని ఎక్కడికి పంపాలా మనము? దగ్గరున్న ప్రభుత్వ ఆసుపత్రికి పంపిస్తే అక్కడ గల్ల పరీక్షలు చేసి ఒకవేళ గల్ల పరీక్షలో పాజిటివ్ వస్తే ఏం చేస్తాం మనము? మందులు స్టార్ట్ చేస్తాం. ఒకవేళ నెగిటివ్ వచ్చిందంటే ఆ లక్షణాలు అలాగే అనిపిస్తా అంటే ఎక్స్రేకి పంపివ్వాలి. ఎక్స్రే తీసిన తర్వాత ఎక్స్రేలో ఉన్నదా చూసి, లేదు క్లినికల్గా చూసి వారికి మనం మందులు పెడతాం. ఎన్ని నెలలు మింగల మందులు? 6 నెలలు. ఫస్ట్ ఎన్ని నెలలు మింగిన తర్వాత గల్ల పరీక్ష పంపివ్వాలి? తర్వాత 6 నెలలు. మనం ఎట్లా మింగిస్తున్నాం? రోజు మార్చి రోజు మింగిస్తున్నామా, ప్రతిరోజు మింగిస్తున్నామా? ప్రతిరోజు వాళ్ళ బరువును బట్టి ఎన్ని మందులు వాడాలి అంతే కదా? అందరికి ఒకటే ఒకటే డోస్ ఇస్తామా? ఇవ్వం. బరువును బట్టి మనం మందులు ఇస్తాం. అది 34, 25 నుంచి 34 లోపల ఉంటే ఎన్ని టాబ్లెట్లు? రెండు. 35 నుంచి 49 ఉంటే, 50 నుంచి 64 ఉంటే నాలుగు, 65 నుంచి 75 ఉంటే, 76 పైన ఉంటే ఆరు. ఈ లెక్కన 6 నెలలు మనం మందులు పంపి ఇస్తాం. మరి ఫాలోఅప్స్ ఎప్పుడెప్పుడు రావాలి? రెండో నెల తర్వాత, ఆరో నెల తర్వాత ఒకసారి చేయించాలి. సక్రమంగా మింగకపోతే ఏమవుతుంది? మందులు ఇర్రెగ్యులర్గా ఎవరైనా ఒక పేషెంట్ మింగితే ఏమవుతుంది? ఆ మందులకు రెసిస్టెంట్ వచ్చి ఎండిఆర్ టీబీగా, మొండి క్షయవ్యాధి అంటారు. అలా మారిందంటే ఎన్ని నెలలు వాడాలి? 6 నెలల నుంచి 9 నెలలు, 18 నెలల వరకు వాడాల్సి వస్తుంది. ఆ పరిస్థితి రాకుండా మనం మొదట్లోనే ఆ వ్యాధికి మందులు ఇచ్చి మింగించేటట్లుగా చూడాలి. ఇంకొకటి, గల్ల పరీక్షలో పాజిటివ్ వచ్చిన వ్యక్తికి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ గల్ల పరీక్షలు చేయించాలని చెప్తున్నాం. చేయిస్తున్నారా? మీరు అందరూ పిలుచుకొస్తున్నారా? ఎవరి దగ్గర ఎన్ని కేసులు ఉన్నాయో తెలుసా పోనీ? కాబట్టి ఆ గల్లలో పాజిటివ్ వచ్చిన వ్యక్తి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ మనము టెస్టులు చేపించి, ఒకవేళ టీబీ లేదని నిర్ధారణ అయిన తర్వాత ఆ వ్యక్తి నుంచి వాళ్ళకి మందులు రాకుండా మనము ప్రివెంటివ్ మెడిసిన్ ఇస్తాం. అంటే ఆ వ్యక్తికి నుంచి ఎదుటి వారికి జబ్బు రాకుండా మనం మందులు ఇస్తాం. దాంతోపాటు ఇంకోటి ఏం చేస్తున్నాం? పేషెంట్కు నెల నెల పౌష్టికాహారం కోసం నెల నెల ఎంత ఇస్తున్నాం మనము?
1000 రూపాయలు.
ఎవరని చెప్పండి, ఎంత ఇస్తున్నాం?
1000 1000.